హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే నిన్నటి బుధవారం రోజు vlog అండి. ఇంక ఈరోజు మా బాబు బర్త్డే అనమాట. ఇంక అందుకనేసి త్వరగానే లేచామండి, రోజుటి కంటే కూడా త్వరగానే లేచాము. ఇంకా పనులన్నీ త్వర త్వరగా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అంతా చేసేసుకొని టెంపుల్కి అయితే వచ్చాము. మాకు దగ్గరలో ఉన్న గణేష్ టెంపుల్కి అయితే వచ్చామండి. స్వామివారి దర్శనం అయితే చాలా చక్కగా అయింది. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు అయితే గుడి ప్రాంగణంలో కూర్చున్నాం. ఇంకా వాళ్ళ డాడీ అయితే డ్యూటీ ఉందనేసి అర్లీగా వెళ్ళిపోయారండి రోజుటి కంటే కూడాను. స్పోర్ట్స్ అయితే జరుగుతున్నాయి అనేసి ఇంకా నైట్కి అయితే వస్తానని చెప్పి వెళ్ళారనమాట. ఇంక అందుకనేసి నిన్న నైటే బాబు బేకరీకి వెళ్ళేసి, వాడికి చాలా ఇష్టం అండి మోతీచూరు లడ్డు అంటే, ఇంక అందుకోసం ఆ మోతీచూరి లడ్డు వాడి ఫేవరెట్ ఫ్లేవర్స్లో చాక్లెట్స్ అయితే తెచ్చుకున్నారనమాట వాళ్ళ ఫ్రెండ్స్కి, టీచర్స్కి అందరికీ ఇవ్వడానికి. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్లోకి దోశలు అయితే వేస్తున్నాను. చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట, ముందే ప్రిపేర్ చేసి దోశ అయితే వేస్తున్నానండి. ఇంకా బాబు అయితే టిఫిన్ చేసేసి త్వర త్వరగా స్కూల్కి అయితే వెళ్ళేసి చాక్లెట్స్ అయితే ఇస్తాను మమ్మీ, స్కూల్కి అయితే వెళ్ళనని అయితే చెప్పాడండి ముందే. ఇంకా బాబు వెళ్ళకపోతే పాప అయితే అస్సలు వెళ్ళదనమాట. పాప వెళ్ళకుండా బాబు అయితే వెళ్తాడు కానివ్వండి, బాబు వెళ్ళకుంటే పాప అయితే ఎప్పుడెప్పుడు డుమ్మా కొడదామా అనేసి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలైతే టిఫిన్ అంతా కంప్లీట్ చేసేసుకొని స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. టీచర్స్కి, పిల్లలకి, వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఇచ్చేద్దామనేసి చాక్లెట్స్ అయితే ఇచ్చేసి రిటర్న్ అయితే వచ్చేసారండి పిల్లలు. ఇంకా గులాబ్ జామున్స్ అయితే ప్రిపేర్ చేయమన్నారనమాట. నాలుగైదు రోజుల నుంచి అయితే అడుగుతూ ఉన్నారండి. మాకైతే ఇక్కడ క్లైమేట్ చల్లగా వర్షాలు అయితే పడుతున్నాయి. వద్దు నాన్న జలుబులు చేస్తాయి తినకూడదని చెప్పినా కానీ పిల్లలు అయితే వినట్లేదండి. ఇంకా సరే వాళ్ళ ఇష్టాన్ని ఎందుకు కాదనడం అనేసి ఇంకా జామున్స్ పిండి అయితే కలుపుతున్నాను అనమాట. మనం చేసుకునే ముందు ఒక ఇరవై నిమిషాల ముందు కానీ కలిపేసి ఈ విధంగా పెట్టుకున్నామంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయండి. అంటే మనకి ఇట్లాగా విరగకుండా వస్తాయన్నమాట. బాల్స్ కూడా రౌండ్గా వచ్చేస్తాయి, మనకి విరుగుళ్ళు లేకుండా స్మూత్గా వచ్చేస్తాయి. ఇంకా మా పాప అయితే మమ్మీ నాకు రౌండ్ షేప్లో అయితే వద్దు, బాద్షా షేప్ అయితే ఆ షేప్లో ఉండేటట్లుగా ప్రిపేర్ చేసి మమ్మీని అయితే అడుగుతుంది తను. ఇంకా సరే తన ఇష్టం ఎందుకు కాదనడం అనేసి కొన్ని అయితే రౌండ్ షేప్లో ఇచ్చేసి కొన్ని బాద్షా షేప్లో అయితే చేశానండి. రౌండ్గా చేసేసి తంతో అయితే ప్రెస్ చేసినట్టు అన్నాను అనమాట. మనకి ఇంకా ఆటోమేటిక్గా బాద్షా షేప్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇంక ఇట్లా చూసేదానికైతే ఇవి మలై కాజా టైప్ వస్తాయండి. చూసారు కదా ఫైనల్ లుక్, చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఇంకా పూర్తిగా చల్లారిన దాకా పిల్లలు ఎక్కడ వెయిట్ చేస్తారండి, ఎప్పుడెప్పుడా అనేసి ఇంకా పాప బాబు అయితే ఇద్దరు కూడా వెయిటింగ్ అనమాట. చూసేదానికైతే చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతున్నాయి అనమాట మలై కాజా లాగా. పిల్లవాళ్ళే కాదు కండి, మనకు కూడా ఎంతో ఇష్టం లేండి. స్వీట్ అంటే ఎవరు ఇష్టపడ్డారు చెప్పండి అసలు, పిల్లలే కాదు మనం కూడా అంతే ఇష్టంగా తింటాము. ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చానండి. ఇంకా పిల్లలకి వేసిస్తే పాప అయితే ఎట్లా ఉన్నాయి నానంటే సూపర్గా ఉంది మమ్మీ అని అయితే అంటుంది. తీయగా ఉంటే ఎందుకు కాదంటారండి వాళ్ళు, ఎట్లా చేసినా కానీ తీయగా ఉన్నాయంటే ఇష్టంగానే తింటారు. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ అయితే లైట్గా ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసుకుందాం అనేసి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే బయటకైతే తీసుకెళ్ళమని అయితే అడిగారండి పిల్లలు ఇద్దరు కూడాను.
అందుకనేసి మధ్యాహ్నం వరకు అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దొండకాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా దొండకాయలను అయితే ఫ్రై పెట్టేసి ఇంకా పాప అయితే పప్పుచారు అయితే చేయమందండి. పప్పు చేసామంటే గట్టిగా చేసామంటే అస్సలు తిందనమాట. టమాటా పప్పు అట్లా చేసామంటే కొంచెం ఈ విధంగా పలుచగా చేసామంటే రెండు రోజులైనా ఇష్టంగా తింటుంది పాప. అందుకనేసి పలుచగా పప్పుచారు లాగా పెట్టాను. ఇంకా రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా పప్పులోకి అయితే ఆమ్లెట్ వేసాను బాబుకి. ఇంకా నాకైతే పప్పు అయితే అస్సలు తినాలనిపించదండి. ఇంకా అందుకోసం పెరుగు అయితే ఉంది. ఇంకా పెరుగునైతే పెరుగు చట్నీలాగా ప్రిపేర్ చేసుకుందాంలే అనేసి పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా పాప కంటే ఇష్టం అండి పప్పు అయితే. ఇంకా మనం తినాలంటే పెద్దవాళ్ళము వారానికి రెండు సార్లు మూడు సార్లు తినాలంటే తినలేం కదా, ఎప్పుడో వీక్లీ వన్స్ అయితే తినగలం. కానీ ఇంకా అందుకనేసి నేనైతే పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ వరకే కదా, నైన్ నైన్ థర్టీకి అంతా వచ్చేస్తానని చెప్పారనమాట మా వారు. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు అయితే తినేశారు. ఇంకా భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ అంట్లన్నీ తోమేసేసి బట్టలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. బెడ్షీట్లన్నీ నిన్నైతే మిషన్లో వేస్తున్నానండి. అవి ఇవాళ దాకా ఆరాయి, చల్లగా ఉండడంతో టూ డేస్కి ఆరాయి అనమాట. ఇంక ఇవన్నీ ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బాబు అయితే ఈవినింగ్ ట్యూషన్కి అయితే వెళ్తానని చెప్పాడండి. ఇంకా బాబు అయితే స్నానం అంతా కంప్లీట్ చేసేసుకొని ట్యూషన్కి అయితే బయలుదేరుతున్నారు. ట్యూషన్ ఫ్రెండ్స్కి అక్కడ ఉండే టీచర్స్కి చాక్లెట్స్ ఇస్తానని చెప్పేసి ఇంకా వెళ్తున్నాడు అనమాట. అప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అయిందండి టైము. ఇంకా ఫైవ్ థర్టీకి వెళ్ళేసి డైలీ కూడా సెవెన్ థర్టీకి అంతా వస్తాడనమాట. ఇంకా సెవెన్ థర్టీకి వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా ఫోన్ చేసి చెప్పారనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ అప్పుడైతే ఫోన్ చేశారండి. వచ్చేపాటికి కొంచెం లేట్ అవుతుంది నాన్న, వాళ్ళ డిఐజీ గారు అయితే వస్తారని చెప్పారంటండి. ఇంకా లీవ్స్ పర్మిషన్స్ కూడా ఏమి ఇవ్వట్లేదంట అసలు, స్పోర్ట్స్ జరుగుతున్నాయి అనేసి. ఇయర్లో వన్స్ అయితే ఖచ్చితంగా అయితే పెడతారండి. ఇయర్ ఎండింగ్లో డిసెంబర్ మంత్లో పెడతారనమాట స్పోర్ట్స్ వాళ్ళకి. ఇంకా బాబు అయితే ట్యూషన్ నుంచి వచ్చేసారండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వచ్చారనమాట. యూనిఫామ్లో ఉండే పిల్లలైతే కొంచెం దూరం పిల్లలండి వాళ్ళు. ఇంకా సివిల్ డ్రెస్లో ఉండే వాళ్ళందరూ మా పక్కింటి పిల్లలేనమాట. పక్కింటిని ఇక్కడ మా వీధిలో పిల్లలేనండి వాళ్ళందరూ. ఇంకా ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత అయితే బాబు అయితే కేక్ అయితే నిన్న నైటే ఆర్డర్ అయితే చెప్పేసి వచ్చారు, బటర్ స్కాచ్. ఇంకా అదైతే తెచ్చుకున్నారండి బాబు వెళ్ళేసి. ఇంకా వీళ్ళు సివిల్ డ్రెస్లో ఉండే వాళ్ళంతా మా పక్కన వీధిలో పిల్లలేనండి. యూనిఫామ్లో ఉండేవాళ్ళు ఆ ట్యూషన్కి వెళ్ళేసి దూరం అవుతుందనేసి ఆ యూనిఫామ్లోనే వస్తారనమాట. ఇంకా ట్యూషన్కి కూడా యూనిఫామ్లో వెళ్ళేసి ఇంటికి వెళ్తారు వాళ్ళు. ఇంకా అందుకనేసి ఇక్కడికి కూడా ఇంకా యూనిఫామ్లోనే వచ్చారు. పిల్లలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. ఏమైనా డైలీ ఆడుకున్నా వాళ్ళు ఇయర్లీ వన్స్ ఇట్లాగా బర్త్డే రోజు ఎంజాయ్ చేస్తే అసలు హ్యాపీనెస్సే వేరు కదా వాళ్ళకి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బర్త్డే ముందు నుంచి ఒక వారం ముందు నుంచే చెప్పుకుంటూ ఉంటారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ నా బర్త్డే ఉంది, నాలుగు రోజుల తర్వాత నా బర్త్డే ఉందని అట్లా చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా బర్త్డే అయిపోయిన తర్వాత కూడా మనం ఇలా ఎంజాయ్ చేసాం కదా అని చెప్పుకుంటారు. కాబట్టి చిన్న చిన్న హ్యాపీనెస్ అనేది పిల్లల్ని అస్సలు మిస్ చేసుకోనివ్వకుండా వాళ్ళకి అందిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి వాళ్ళు. ఇంకా మా పాప ఫ్రెండ్స్కి కూడా ఇన్వైట్ చేసిందనమాట. ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అయ్యేసి వస్తామని చెప్పారు. ఆల్రెడీ చెప్పేసి వచ్చింది మా పాప.
ఇంకా కాసేపు వచ్చిన తర్వాత అయితే డీజే సాంగ్స్ అయితే పెట్టుకున్నారండి. డీజే సాంగ్స్ పెట్టుకొని ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారనమాట. ఇంకా మా వారైతే నేను వచ్చేపాటికి లేట్ అవుతుంది నాన్న అనేసి కేక్ అయితే కటింగ్ చేసేసుకోండి, మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా అనేసి ఫోన్ చేసి చెప్పారండి. ఇంకా అందుకనేసి ఇంకా పిల్లలందరినీ ప పెట్టేసి నేనైతే కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాను పిల్లలతో. ఇంకా మా వారు వచ్చేపాటికి నైన్ థర్టీ అవుతుందని అయితే చెప్పారండి. ఇంకా అప్పటిదాకా పిల్లలు అయితే ఉండాలంటే కష్టమే కదా, చిన్నపిల్లలు కొంతమంది త్వరగా నిద్రపోతారు కాబట్టి ఇంక అప్పటిదాకా ఉండాలంటే అవ్వదు కదా. అందుకనేసి ఇంకా ముందే కేక్ కటింగ్ అయితే చేపించమన్నారనమాట. ఒకటే గోళ్ళండి ఈలలు, పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళంతా కూడా డైలీ రెగ్యులర్గా మా ఇంటి దగ్గరికి వస్తారండి. పిల్లలంతా కూడా మా ఇంటి ముందు కొంచెము ఖాళీ ప్లేస్ ఉందన్నమాట, అక్కడ ఆడుకోవడానికి అయితే వస్తారండి పిల్లలందరూ కూడాను. అందరూ పరిచయమైన పిల్లలే, అందరూ బాగుంటారనమాట, ఫ్రెండ్లీగా ఉంటారు. వీక్లీలో వన్స్ అయినా మా బాబు అయితే వాళ్ళ ఫ్రెండ్ బర్త్ ఫ్రెండ్స్ బర్త్డేస్ అయితే జరుగుతూ ఉంటాయి అనేసి మా బాబు కూడా వెళ్తూ ఉంటాడండి అప్పుడప్పుడు. ఇంకా వీళ్ళకి ఇంకా మా ఆయన వాళ్ళకి ఏమంటే ఇయర్లీ వన్స్ డిసెంబర్ మంత్లో అయితే స్పోర్ట్స్ జరుగుతాయంటండి. ఇంక ఇవాళ ఫస్ట్ డే సెకండ్ డే అయినా అసలు వీలుండేది, కానీ లాస్ట్ డే కాబట్టి అస్సలు పర్మిషన్ అయితే అస్సలు ఇవ్వట్లేదంట. డిఐజీ గారు అందరూ వస్తున్నారనేసి ఎమ్మెల్యే గారు మొత్తము ఇంకా వాళ్ళకన్ని స్పోర్ట్స్ అయితే కండక్ట్ చేస్తారంట పిల్లలకు కూడా, అక్కడ క్యాంప్లో ఉండే పిల్లలకి అక్కడ అందరికీ. అందుకనేసి రావడం కుదరలేదు అనేసి చాలా అంటే చాలా ఫీల్ అయ్యారు మా వారైతే. ఫస్ట్ టైం అండి మా వారి దగ్గర లేకుండా మా బాబు బర్త్డే సెలబ్రేట్ చేయడము. ప్రతి సంవత్సరం ఇంకా మా బాబుకి అయితే ఈ ఇయర్తో లెవెన్ ఇయర్స్ పూర్తయ్యి ట్వెల్వ్ వచ్చిందనమాట. లెవెన్ బర్త్డేస్ కూడా దగ్గరే ఉన్నారండి మా వారైతే. ఇంక ఈ బర్త్డేకి అయితే రాలేకపోయారు, కొంచెం లేటుగా వస్తానన్నా ఏమనుకోకు ప్లీజ్ అని చెప్పేసి ఫోన్లో అయితే పిల్లలకైతే కన్విన్స్ చేసుకున్నారు మా వారు. ఇంకా వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారండి, బాధ ఉంటుంది, పిల్లల్ని మనం ఇవాళ ఎక్కడికి బయటికి తీసుకెళ్ళలేక తీసుకెళ్ళలేకపోయామనేసి ఫీల్ అవుతారు. కానీ ప్రొఫెషన్ అట్లాంటిది కాబట్టి మనం ఏం చేయలేమండి, మనం కూడా కొంచెము సర్దుకొని పోవాలి. మనకి పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది కానీ పిల్లలకైతే ఇంకా డీప్గా తెలియదు కదా, అంతా ఇట్లాగ సిచ్యువేషన్ ఇట్లాంటిది ఇట్లాంటిది అనేసి అర్థం చేసుకునే మైండ్ ఇంకా మెచ్యూరిటీ కాలేదు కాబట్టి వాళ్ళకైతే తెలియకపోవచ్చు. మనమే కొంచెము అర్థం చేసుకునేలా చెప్పాలి. బాబైనా కొంచెము కాంప్రమైజ్ అవుతాడు కానీ పాప అయితే అసలు కాదు, ఇంకా రాలేదు డాడీ, ఇంకా రాలేదు డాడీ అనేసి దిగాలుగా మొహం అయితే ఇట్లాగ పెట్టేసింది అనమాట. నేనైతే ఇట్లాగ నాన్న వాళ్ళ సార్ వచ్చాడంట అందుకనేసి చెప్పాను నేను, ఓకే అని చెప్పింది. ఇంకా నాలుగైదు రోజుల ముందు నుంచే బ్యాట్ అయితే కావాలంటున్నాడండి బాబు. అందుకోసం అయితే ఇంకా మా వారు బాబు పాప ముగ్గురు వెళ్ళేసి షాప్కి బ్యాట్ అయితే తీసుకొచ్చుకున్నారు. ఇంకా పాప అయితే బర్త్డేలు అయితే తనకి ప్రజెంట్ చేసిందండి బాబుకి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా అడుగుతున్నారనమాట, అరే మీ చెల్లి తీసుకొచ్చిందా నీకు బ్యాటు, మీ చెల్లి ఇచ్చిందా గిఫ్ట్ అని అయితే అందరు అడుగుతున్నారు. మా బాబు అయితే లేదు మా డాడీయే తీసుకొచ్చారనేసి చెప్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్తో.
బాగా ఫుల్గా ఎంజాయ్ చేశారండి పిల్లలు అందరు కూడాను. ఫుల్గా డ్యాన్స్లు వేశారనమాట. హ్యాపీగా కేక్ తినేసి అందరు కూడా డ్యాన్స్లు వేసుకొని నైన్ థర్టీ దాకా ఉన్నారండి. ఒక వన్ అవర్ దాకా అయితే టైం స్పెండ్ చేశారు అందరు కూడాను. ఇంకా మా పాప ఫ్రెండ్స్ కూడా వచ్చేసారండి. ఇంక ఈ బాబు అయితే కేక్ అంటే అలర్జీ అంట అసలు. ఆ అబ్బాయికి నిమ్మ అంటండి, చిన్నప్పటి నుంచి అస్సలు తినరంట. ఇది ఇంటికైతే పెట్టించాను అనమాట. ఇంకా అబ్బాయి అయితే డైరీ మిల్క్ చాక్లెట్ అయితే తీసుకొచ్చాడు. ఇంటికైతే ఇచ్చాను. బా బాబు వాళ్ళ తమ్ముడితే మా పాప వాళ్ళ క్లాసు, ఆ బాబు వచ్చేసి బాబు వాళ్ళ క్లాసు. ఇంక వీళ్ళంతా కూడా మా పాప వాళ్ళ క్లాస్ అండి. ఆ పాప ఆ పాప ఈ బాబు అందరు కూడాను మా ఇంటి పక్కనేనమాట వీళ్ళ ఇల్లు కూడా. ఇంకా అక్కడికే టైం అయితే నైన్ థర్టీ అయిపోయింది టైం అయితే. ఇంకా మా వారైతే ఆన్ the way అండి, దగ్గరికి వచ్చేసాను అని చెప్పేసి ఫోన్ చేశారనమాట. నేను వచ్చేపాటికి రెడీ అయి ఉన్నాను, రెస్టారెంట్కి అయితే వెళ్దాము అని అయితే చెప్పారు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత అయితే రెస్టారెంట్కి అయితే బయలుదేరడమేనండి. ఇంకా మా పాప అయితే వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు వస్తారా మా డాడీ, ఎప్పుడెప్పుడు వెళ్దాం అనేసి. ఇంకా అప్పటికే ఎన్నోసార్లు ఫోన్ చేయడం అండి. ఇంకా వాళ్ళ డాడీ అయితే డ్రైవింగ్లో ఉంటానా, కాల్ అయితే చేయొద్దని చెప్పేశారనమాట ముందే. ఇంకా ఫైనల్గా పిల్లలందరూ పెట్టేసిన తర్వాత ఇల్లు కూడా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పెట్టారండి. ఇంకా మా పాప అయితే రే నేను నీ తినిపించలేదురా నీకు, నేను తినిపించలేదురా అనేసి ఒకటే అరుపులండి. ఇంకా తర్వాత ఇంకా మా పాప కూడా తినిపించేసింది. ఇంకా మా బాబు డ్యాన్స్ చేయాలనేసి త్వర త్వరగా చూడండి, త్వర త్వరగా కేక్ పెట్టేసి పరిగెత్తుతూ ఉన్నాడు అనమాట.
అబ్బా!
ఇంకా అంతా కూడా ఇంకా ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి బర్త్డే అయితే. పిల్లలంతా కూడాను హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారనమాట. ఇంకా పిల్లలు ఈ విధంగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటే ఇంతకాడికి ఇంకేముంటుందండి. ఇంకా మా వారైతే వచ్చారు నైన్ థర్టీకి అంతా. సారీ నాన్న లేట్గా వచ్చినట్టు లేట్గా వచ్చినందుకు ఏమనుకోబాకనేసి ఇంకా మా బాబునైతే ముద్దు పెట్టేసుకొని బ్లెస్సింగ్ అయితే ఇచ్చాడనమాట. అక్షింతలు అవి వేయించానండి మా వారి చేత బాబుకి. ఇంకా మార్నింగ్ అయితే నేను వేశాను. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అంతా కూడా ఇంకా మా వారు వచ్చిన తర్వాత బాబునైతే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసిన తర్వాత ఇంక రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. అక్కడికే టైం అయితే nine thirty nine forty five అయిపోయింది అనమాట టైము. దగ్గర దగ్గర టెన్ అవుతుందండి టైం అయితే. ఇక్కడ ఇంక లాస్ట్ టైం వెళ్ళాం కదా మేము మా మా వెడ్డింగ్ డేకి, ఇంక అక్కడికే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా పిల్లలైతే మండికి వెళ్దామా అనేసి వాళ్ళ డాడీ అయితే అడిగారండి. ఇంకా మా పిల్లలు వద్దే వద్దు, మండికి అయితే ఒకసారి అయితే వెళ్ళామండి, టేస్ట్ చేశారు, వాళ్ళకైతే అస్సలు నచ్చలేదంట మండీలో. అందుకనేసి వద్దే వద్దు మమ్మీ, మనమైతే అక్కడికి వద్దు, మేము మంబాకే వెళ్దాము. మా పాప అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ అండి, అక్కడికే వెళ్దాము, నాకు గోబీ రైసే పెట్టివ్వాలనేసి అడుగుతుంది. ఇంకా ఓకే నాన్న అనేసి ఇంక ఈసారి అయితే కొంచెము డిఫరెంట్గా అయితే ఆర్డర్ పెట్టారండి. తందూరి రోటీ, ఏం చికెన్ నాన్న అది, <laughs> లంబా చికెన్, తందూరి రోటీ అవి అయితే ఆర్డర్, చికెన్ ఫ్రైడ్ రైసు, పాపకైతే గోబీ రైస్ అవి అయితే ఆర్డర్ పెట్టారు.
లంబా చికెన్.
లంబా చికెన్ అంట, నేనైతే ఫస్ట్ టైం వినడము, దాని పేరు కూడా వినలేదు.
ఇంకా ఆర్డర్ అయితే చెప్పారు. ఇంకా ఆర్డర్ చెప్పేసిన తర్వాత కాసేపు అయితే ఇంకా మా పిల్లలు ఆడుకున్నారనమాట. ఇంకా ఆర్డర్ అయితే వచ్చేసిందండి. ఇంకా మా పాప ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ గోబీ రైసేనండి తనకి. ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. చాలా ఇష్టంగా, అంత ఇష్టంగా తింటుంది. తందూరి రోటీ, లంబా చికెన్ అంట. నేను ఫస్ట్ టైం చూడడం, ఇదేంటి ఆమ్లెట్ లాగా ఉందని అయితే అన్నాను మా వారితో. ఆమ్లెట్ కాదు, లో దానికి లోపల అయితే లంబా చికెన్ అనేసి చేస్తారు ఈ విధంగా అనేసి, టేస్ట్ చేయి ఒకసారి బాగుంటుందని చెప్పారనమాట. ఇంక ఇదైతే అయితే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. హెవీ స్పైసీ అయితే అస్సలు లేదు. మనకి నార్మల్గా మీడియంగా ఉందన్నమాట. అంత ఎక్కువ స్పైసీ లేదు, తక్కువ లేదు అన్నట్టుగా. గ్రేవీ కూడా చాలా టేస్ట్ అనిపించింది. తందూరి రోటీ, లంబా చికెన్. మా పాప కూడా నాకు కొంచెమే డాడీ నేను టేస్ట్ చేస్తాను ఎలా ఉందనేసి పాప కూడా కొంచెం అయితే వేయించుకునింది. చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టారండి. ఇవాళ అయితే ఏం బిర్యానీస్ అయితే ఏం లేవు సార్ అని అయితే చెప్పారనమాట. ఏ బిర్యానీలు లేవు సార్ ఇవాళ, మటన్ కానివ్వండి చికెన్ ఏ బిర్యానీలు లేవు, ఓన్లీ ఫ్రైడ్ రైస్లు అయితే ఉన్నాయి. అంటే ఒక్కొక్క వారంలో ఉండవంటండి, వీక్లీ వన్స్ అట్లాగా ఏ రోజుకి ఆ రోజు అట్లాగా మెనూ అనేది మారుతూ ఉంటుందంట. ఇంక అందుకనేసి ఇంకా మా వారు ఆ మెనూలో ఉన్నవే ఆర్డర్ పెట్టారనమాట. ఇవాళ ఉన్న మెనూలో chicken fried rice, chicken fried rice కూడా చాలా బాగుందండి. అసలు ఏ ఐటెం అయినా కూడా అక్కడైతే టేస్ట్ అయితే అంత బాగుంటుందన్నమాట. హోమ్లీ ఫుడ్ ఉన్నట్టే ఉంటుంది, అంత చక్కగా ప్రిపేర్ చేస్తారు. ఇంకా మా పాప అయితే ఇష్టంగా తింటుంది. అక్కడికే టైం అయితే పదింబావు అట్లాగా అయిపోయిందండి టైం అయితే. అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా పాప అడుగుతుందనమాట, ఇంత లేటా డాడీ, ఇంత లేట్ ఎందుకు అయింది, ఇంత ఇప్పటిదాకా నువ్వేం చేసావు మీ డ్యూటీ దగ్గర అనేది మా పాప అయితే క్వశ్చన్స్ అయితే వేస్తుందనమాట వాళ్ళ డాడీని క్వశ్చన్ మీద క్వశ్చను. మా మ్యా మా సార్ వాళ్ళు వచ్చున్నారు నాన్న, అందుకోసం లేట్ అయింది, వాళ్ళు చెప్పాను కదా ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టేస్తున్నారు, స్పోర్ట్స్ అన్నీ జరుగుతున్నాయి అనేసి, అందుకోసమే లేట్ అయింది నాన్న. విన్నింగ్ వాళ్ళకి ప్రైజ్లన్నీ అనౌన్స్ చేసి అక్కడికి మిడిల్లోనే అదంతా కూడా కంప్లీట్ అయిపోయినంత వరకు కూడా ఉండలేదంటండి. ఇంకా మా వారు వేరే అన్న ఇద్దరు కూడా వచ్చారంట. ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు ఉంటే మాత్రం ఇంకా లేట్ అయ్యేది నాన్న, నేను ఇంకా మిడిల్లోనే వచ్చేసాను మొత్తం కూడా చూసుకోకుండా అని చెప్పేశారు. ఇంకా అంతలక్కలా వర్షాలు అయితే పడుతున్నాయండి మాకైతే నెల్లూరు డిస్టిక్లో. ఇంక అందుకనేసి ఏ అరేంజ్మెంట్స్ ఉన్నా కానీ ఈ వర్షానికి కొంచెం అనేది డిసప్పాయింట్ చేస్తాయి. ఇంకా ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. రోటీ అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత సెకండ్ టైం అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇంక ఇది కూడా ఎక్కువ స్పైసీ అయితే వేయొద్దని చెప్పారనమాట మా వారు ముందే. ఇంకా పిల్లలు కదండి, చిన్న పిల్లలు తినేవాళ్ళు కాబట్టి ఎక్కువ స్పైసీ వద్దు నార్మల్గా అని చెప్పారనమాట. ఇంకా తినేసిన తర్వాత బయటకైతే వచ్చేసామండి. ఇంకా ఇంక ఇంటికైతే బయలుదేరడమే. వర్షం అయితే కొంచెం ఆగింది. ఇంక అప్పటికే కొన్ని షాపులన్నీ కూడా క్లోజ్ చేశారనమాట. ఇంక ఇంటికి వచ్చేపాటికి లెవెన్ అయిందండి దగ్గర దగ్గరగా టైము. చూశారు కదా మా బాబు బర్త్డే రోజు vlog మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.